ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ అయిపోయిన తరువాత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఒక భారీ కుట్రకు తెరలేపుతున్నట్లు అయితే దాన్ని కొన్ని మీడియా సంస్థలు, కొందరు జర్నలిస్టులు అని చెప్పుకొని గోడ మీద పిల్లుల్లాగా ఉంటారు. ఏ పక్క అధికారం ఉంటే ఏ పక్క అధికారం వస్తే ఏ పక్క ప్రయోజనం అంటే ఆ పక్క దూకుతూ ఉంటారు. గోడ మీద పిల్లులే బెటరేమో. కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ ఉండదు, కమిట్మెంట్ ఉండదు. ఒక అసలు కొన్ని కొన్ని ఏం కనిపించవు కొందరి దగ్గర. కానీ జర్నలిస్టులే, కనీసం సమాజం మీద బాధ్యత కూడా కనిపించదు, సమాజం మీద బాధ్యత కూడా కనిపించదు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా అడ్డు పెట్టుకొని ఒక భారీ కుట్ర జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని మీడియా సంస్థలు ఎటు అది పనిచేస్తున్నాయి, కొందరు ఇండివిజువల్ జర్నలిస్టులుగా చెప్పుకుంటున్న వాళ్ళకి ఈ పనిచేస్తున్నారు. మీకు నిన్ననే చెప్పాను ఇరాన్ మాజీ ప్రధానమంత్రి మొహమ్మద్ మొసదేగే గురించి. ఏ విధంగా ఆయన మంచి చేద్దాం అనుకుంటే మొత్తం మీడియాను, కొంత జర్నలిస్టులను, ఎడిటర్లను, మత ప్రచారకులను, వీళ్ళను వాళ్ళను పెట్టుకొని డబ్బులు ఇచ్చి ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మొత్తం ఆయన గృహ నిర్బంధంలో పెట్టి చచ్చిపోయేంతవరకు అట్లే చేశారో మనం చూసాం, మాట్లాడుకున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అంత భారీ కుట్రకు తెరలేపుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని కానీ నిర్వీర్యం చేయాలి అనుకోండి, మొదట ఎవరు నిర్వీర్య నిర్వీర్యం అవ్వాలి? ఆయనకున్నటువంటి అభిమానులు, క్యాడర్, కార్యకర్తలు నిర్వీర్యం అవ్వాలి. బహుశా అందులో భాగంగా నేనేమో వాళ్ళని భయపెట్టాలనేనేమో రోడ్ల మీద కత్తులు తీసుకొని వాళ్ళు స్వైర విహారం చేస్తూ ఉంటే కొందరు జర్నలిస్టుల ముసుగులో అంతకు మించినటువంటి స్వైర విహారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు కత్తులు తీసుకొని భయపెడుతూ ఉంటే వీళ్ళు మాటలతో భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, హెడ్డింగ్స్తో భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, తమ్మనేల్స్తో భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని దరిద్రాలు నేను చూడను, కొన్ని దరిద్రాలు నేను చూడను. ఎందుకంటే ఆ దరిద్రాన్ని చూసి ఆ ఓపిక ఉండదు, టైం ఉండదు. ఆ దరిద్రం నుంచి నేను నేర్చుకోవడానికి ఏమీ లేనప్పుడు నేనేమి నేను నేనేమీ చూడను. కొందరు నాకు చాలామంది పంపిస్తూ ఉంటారు, ఆ తమ్మనేల్స్ చూసినా ఆ తమ్మనేలు చూసినా ఈవెన్ ఏమంటారు ఆ హెడ్డింగ్స్ చూసినా ఎంత దారుణంగా వైసీపీ క్యాడర్ను, జగన్ ఫ్యాన్స్ను ఒక నిర్వీర్యం చేసే కుట్ర అర్థమవుతుంది. ఇది చాలా పెద్ద కుట్ర. ఏమని హెడ్డింగ్స్ పెడతారు? జగన్ పార్టీ మూసేసుకుంటే మంచిది. ఈ ఎదవలందరూ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన వాళ్ళకి ఇదే సలహా ఇచ్చి ఉంటారా ఇచ్చి ఉంటారా తెలియదు నాకు. జగన్ అసలు ఏపీలోనే ఉండకపోవచ్చు, అసలు ఏపీలో ఉంటాడా? ఈ తమ్మనేల్స్ ఏంటి? ఒక పక్క జగన్ వాళ్ళ ఆ పార్టీ అభిమానుల మీద, కార్యకర్తల మీద, ఆయన కోసం పనిచేసిన వాళ్ళ మీద నడి రోడ్డు మీద కొడబళ్ళు తీసుకొని, కత్తులు తీసుకొని స్వైర విహారం చేస్తూ ఉంటే అప్పటికే పాపం ఇప్పటికి ఓడిపోయిన నైరాశ్యంలో క్యాడర్ ఒకవైపు, వాళ్ళు అంత దారుణంగా దాడులు చేస్తూ ఉంటే భయపడి కొందరు మరోవైపు, ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ జగన్ పార్టీ మూసేస్తే బెటర్, జగన్ ఏపీలోనే ఉంటాడా, జగన్ నడుపుతాడా, జగన్ వాళ్ళని కలిపేతాడా, ఇటువంటి చర్చ బయటకు తీసుకురావడం ద్వారా, ఇటువంటి చర్చ బయటకు ఇటువంటి హెడ్డింగ్స్ పెట్టడం ద్వారా అంటే ఇదంతా కుట్ర కాదా? అంటే వైసీపీ క్యాడర్ను మరింత నైరాశ్యంలోకి నెట్టేసి మరింత నైరాశ్యంలోకి నెట్టేసి వాళ్ళను మరింతగా కుంగదీసేసి జగన్ను రోజు రోజుకి ఏమైనా కనుక ఏమంటారు నలిపేసి పిండేద్దామని చెప్పి ప్రయత్నమా? ఆ ప్రయత్నమా ఏంటిది? జగన్ గురించి తెలిసిన వాళ్ళు ఎవడైనా రెండు వేల తొమ్మిది నుంచి జగన్ను చూసిన వాళ్ళు ఇటువంటి వాళ్ళని చూసి పిచ్చోడు అనుకోవచ్చు, ఇటువంటి హెడ్డింగులు పెట్టే వాళ్ళని చూసి పిచ్చోడు అనుకోవచ్చు, ఇటువంటి వాళ్ళని చూసి జాలిపడవచ్చు, ఎవరైనా జాలిపడవచ్చు. కానీ ఒక మనిషి తీవ్ర మానసిక వేదనలో ఉన్నప్పుడు, ఒక మనిషి భయంలో ఉన్నాడు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చీకట్లోకి పోయి అయ్యో పాము ఉంటుందేమో, అయ్యో దయ్యం ఉంటుందేమో అని చెప్పి అటువంటి ఫీల్లో ఉన్నారనుకో ఒక మనిషి, అప్పుడు తాడు పాములాగా కనిపిస్తుంది, ఒక చెట్టు కొమ్మ కూడా దయ్యంలాగే కనిపిస్తుంది, ఆ నీడ కూడా. అంటే వీళ్ళు నైరాశ్యంలో ఉన్నప్పుడు, భయంలో ఉన్నప్పుడు, ఘోరమైన పరే ఓటమి అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నప్పుడు, రోడ్ల మీద ఒక మరోవైపు వాళ్ళు కత్తులు తీసుకొని స్వైర విహారం చేస్తున్నప్పుడు ఎటువంటి ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు? ఎటువంటి ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు? మరి ఇదంతా జగన్ మీద పెద్ద కుట్ర కాదు? జగన్కి వాళ్ళ అభిమానులు కార్యకర్తలను దూరం చేసి తద్వారా జగన్ను నిర్వీర్యం చేయాలని చెప్పి కుట్ర కాదు? ఇటువంటి హెడ్డింగ్స్, ఇటువంటి న్యూస్ చెప్పడం, ఈ విధంగా కథనాలు రాయడం ఫ్రంట్ లైన్ మీడియా చేస్తున్నాయి, కొందరు జర్నలిస్ట్ అని చెప్పుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ వాళ్ళని నేను ఎప్పుడు జర్నలిస్ట్ అనలేను. కానీ జర్నలిస్ట్ అంటే ఒక ఒక సంపాదకీయాల మీద ఐడియా ఉండాలి, ఒక విషయాన్ని విశ్లేషణ చేయగలగాలి, ఒక కథ కథలన్నీ ఉండాలి. ఏందో రెండు ఒక నిమిషం రెండు నిమిషాలు కూర్చొని చెప్పి పేపర్లు పట్టుకొని చదివితే ఏదో రెండు పంచులు వేసో నాలుగు వివరణలు ఇచ్చినంత మాత్రం జర్నలిస్టులు అయిపోతారు. పోనీయండి, ఎవరు ఏందైతే ఏం చేసేది ఉంది. కానీ అంటే ఇదంతా కూడా ఒక కుట్రనే. ఇటువంటి టైంలో ఇవన్నీ కూడా పెద్ద కుట్ర. ఇవన్నీ అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటివన్నీ ఓ అమ్మ పెద్ద పెద్ద మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆయన మీద చేసిన దాడిని తట్టుకొని వచ్చి నిలబడ్డాడు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఎంతవరకు ఎదుర్కొని నిలబడి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతాడు అనేది చూద్దాం.